Hi friends, welcome back to మీకు తెలుసా. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఫంక్షన్స్లోను, పెళ్ళిళ్ళలోను, ఏదైనా శుభకార్యాల్లోనూ మనం Mehendi పెట్టుకుంటాం. Mehendi పెట్టుకోవడం మనకు ఒక ఫ్యాషన్గా అనిపించవచ్చు. Mehendi పెట్టుకోవడానికి కూడా ఒక రీజన్ ఉంది. Mehendi అనేది మంచి ఔషధం కూడా. పెళ్ళిళ్ళలో పెళ్లి కూతురు కానీ పెళ్లి కొడుకు కానీ ఎదుర్కొనే ఒత్తిడిని, వాటి వల్ల కలిగే తలనొప్పులను Mehendi తగ్గిస్తుంది. Mehendi అనేది మంచి ఆయుర్వేద మెడిసిన్ కూడా. పెళ్ళిళ్ళలో పెళ్లి కూతురు కానీ పెళ్లి కొడుకు కానీ ఎదుర్కొనే ఒత్తిడిని, వాటి వల్ల కలిగే తలనొప్పులను Mehendi తగ్గిస్తుంది. మెహందీలో ఉన్న ఆయుర్వేదిక్ మెడిసిన్ వల్ల బాడీని కూల్ చేస్తుంది, టెన్షన్ని తగ్గిస్తుంది. అంతేకాదండి, మెహందీని కాళ్లకు మరియు చేతులకు మాత్రమే రాస్తారు. ఎందుకంటే మన బాడీలో నర్వ్ సిస్టమ్ ఎండ్ అయ్యేది చేతులు మరియు కాళ్ళల్లోనే కాబట్టి Mehendi చేతులకు కాళ్లకు మాత్రమే రాస్తారు. ఇదండి ఈరోజు మనం మెహందీని ఎందుకు పెట్టుకుంటామో తెలుసుకున్నాం కదా. మరిన్ని కొత్త విషయాలతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్.